యువజన శ్రామిక రైతు congress పార్టీ, వైఎస్ఆర్ కాంగ్రెస్ లేక వైకాపా అలా అంటేనే అందరికీ తెలుస్తుంది. ఆ పార్టీ ఏర్పడి ఇప్పటికీ 6 వసంతాలు పూర్తయ్యాయి. ఏడో ఏట అడుగు పెట్టేసింది ycp. 2011 మార్చి 12న దివంగత సీఎం ys rajashekar reddy తనయుడు ys jaganmohan reddy అధ్యక్షుడిగా ఈ పార్టీ పుట్టింది. వైఎస్ సతీమణి విజయమ్మ ఆ పార్టీకి గౌరవ అధ్యక్షురాలిగా ఎన్నికయ్యారు. congress పార్టీలో ఉంటే తన ఉనికికే ప్రమాదమని గ్రహించిన జగన్ ముందే బయటకు వచ్చాడు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో అధికారంలో ఉన్న హస్తం పార్టీకి సవాల్ విసిరారు. సీఎం కావాలనే తన కలను సాకారం చేసుకునేందుకు వ్యూహాత్మకంగా అడుగులు వేస్తున్నాడు జగన్. ఆ అడుగుల్లో కొన్ని తప్పటడుగులు కాగా మరికొన్ని సరైన దారిలోనే అయినా కాలం కలిసి రావడం లేదు. తండ్రి ys rajashekar reddy మృతి చెందిన నల్లమల్లలోని పావురాల గుట్ట వద్ద చేసిన వాగ్దానం నిలుపుకునేందుకు ఓదార్పు యాత్ర చేస్తానని హామీ ఇచ్చాడు జగన్. ఏళ్ల తరబడి యాత్ర సాగినా విసుగు విరామం లేకుండా దాన్ని పూర్తి చేశారు. ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొన్నాడు. జైలుకు కూడా వెళ్లి ఆయన పార్టీని కాపాడుకుంటూ మిత్రపక్షాలకు వణుకు పుట్టించాడు వైఎస్ జగన్. సీఎంగా రోసయ్య స్థానంలో కిరణ్ కుమార్ రెడ్డిని రంగంలోకి దించింది congress హైకమాండ్. అదే సమయంలో జగన్ను కట్టడి చేసేందుకు తమ వంతుగా వ్యూహరచన చేసింది. అయినా జగన్ వెంట 18 మంది ఎమ్మెల్యేలు నడిచారు. తమ రాజీనామాలను ఆమోదించమని స్పీకర్ నాదెండ్ల మనోహర్కు లేఖలు రాశారు. జగన్ అంటే వైకాపా, వైకాపా అంటే జగన్ అన్నట్లుగా కాకుండా పార్టీలో సీనియర్లకు ప్రయారిటీ ఇస్తే బాగుంటుందనే చర్చ సాగుతుంది. మైసూరారెడ్డి లాంటి నేతలు ఇప్పుడు జగన్ కు మొహం చాటేస్తున్నారు. ఆర్థిక పరమైన లావాదేవీలతోనే కొందరు పార్టీ మారుతున్నారనే వాదన లేకపోలేదు. పార్టీ నిర్ణయం ఏదైనా సీనియర్లను కలిసి కూర్చోపెట్టి తీసుకుంటే మంచిది. ఏదేమైనా 6 వసంతాలు పూర్తి చేసుకుని 7వ వసంతంలోకి అడుగు పెడుతున్న YSRCP పార్టీకి ఇండియన్ టీవీ తరపున ఆల్ the best తెలియజేస్తున్నాం.